ఏమండోయ్, అందరికీ విజయదశమి శుభాకాంక్షలండి. సాధారణంగా దసరా అనగానే అందరికీ పులిహోర, బొబ్బట్లు, బూర్లు ఇలాంటివి గుర్తుకొస్తూ ఉంటాయండి. కానీ నేను దసరా స్పెషల్గా ఏం చేశానంటే అన్నవరం సత్యనారాయణ స్వామి వారి పవిత్రమైన ప్రసాదాన్ని నేను ఈరోజు తయారు చేశానండి. ఈ ప్రసాదం ప్రత్యేకత ఏంటో మీకు తెలుసా?
ఒరేయ్, ఇవన్నీ కాదురా, మా అన్నారం స్వామి ప్రసాదం ఉంటది, ఇస్తరాకుల్లో ఇస్తారు. అవి కన్నా తిన్నావు అనుకో, ఆకు బలంగా నాకెత్తావు రోయ్.
అంత రుచిగా ఉంటుందండి. అది ఈ ప్రసాదం యొక్క ప్రత్యేకత. ముఖ్యంగా ఏ దేవాలయాల్లోనూ లేని విధంగా అడ్డాకుల విస్తరాకుల్లో వేడివేడి ప్రసాదాన్ని వేసి కడతారండి. అడ్డాకుల్లో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయన్నమాట. ఆ అడ్డాకుల ఫ్లేవర్ అంతా కూడా ఈ ప్రసాదానికి పట్టి ఒక ప్రత్యేకమైనటువంటి సువాసనతోటి అద్భుతమైన రుచి కలిగి ఉంటుంది. ఇంకా అడ్డాకుల్లో ఎన్నో ఔషధ గుణాలు కూడా ఉంటాయండి. అవన్నీ కూడా ఈ ప్రసాదం ద్వారా మనకు అందుతాయి. అంతేకాదండోయ్, సత్యదేవుడి మహత్యం కూడా ఈ ప్రసాదం ద్వారా మనకు అందుతుంది.
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. నోచిన.
ఏమండోయ్, ఈరోజు ఈ వీడియోలో అన్నవరం సత్యనారాయణ స్వామి వారి పరమ పవిత్రమైన ప్రసాదం మనం ఎలా తయారు చేసుకోవాలో, తయారీ విధానం ఏంటో, కావలసిన పదార్థాలు ఏంటో ఇవన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మీకు నేను చెప్పేస్తానండి. ఈ ప్రసాదం తయారు చేయడానికి ముందుగా మనం బెల్లం తురుము రెడీ చేసుకోవాలండి. బెల్లం తీసుకుని చక్కగా చాకుతో తురిమేసుకుని ఒక గ్లాసు బెల్లం తీసుకోవాలన్నమాట. అలాగే ఒక గ్లాసు పంచదార కూడా తీసుకోవాలండి. ఇకపోతే ఈ ప్రసాదంలోకి చిన్న జాజికాయ ముక్క తీసుకోవాలండి, ఇలాచీ తీసుకోవాలి. ఈ రెండు కూడా కొంచెం పంచదార వేసుకుని మెత్తని పౌడర్ లాగా తయారు చేసుకోవాలండి. ఇంకా దేవాలయంలో తయారు చేసే ప్రసాదం అయితే వాళ్ళు ఖచ్చితంగా అందులో కొంచెం పటిక వేస్తారండి. అలాగే కుంకుమ పువ్వు వేస్తారు, ఇంకా పచ్చకర్పూరం కూడా వేస్తారనమాట. ఆ మూడు నాకు అందుబాటులో లేవు కాబట్టి నేను కేవలం ఇవి మాత్రమే వేస్తున్నాను అనమాట. అలాగే ఇది ఎర్ర గోధుమ నూకండి. దీన్ని రెడ్ కలర్లో గోధుమలు, రెడ్ కలర్లో ఉన్నటువంటి గోధుమల్ని ఈ విధంగా మనకి రవ్వ రూపంలో అమ్ముతారనమాట. ఒకవేళ ఈ రవ్వ మీకు దొరకకపోతే బన్సీ రవ్వ అయినా సరే తీసుకోవచ్చండి. వేరే ఇతర రవ్వలేవి పనికిరావన్నమాట. ఈ విధంగా ఒక గ్లాసు రవ్వ తీసుకోవాలన్నమాట. ఒక గ్లాసు గోధుమ రవ్వకి ఒక గ్లాస్ పంచదార తీసుకోవాలి, ఒక గ్లాస్ బెల్లం తీసుకోవాలండి. అలాగే ఇలాచీ పౌడరు, కొంచెం జాజికాయ పౌడరు తీసుకోవాలి. వీటితో పాటు ఆవు నెయ్యి తీసుకోవాలి. ఒకవేళ మీకు దగ్గర ఆవు నెయ్యి లేకపోతే కనుక గేదె నెయ్యి కూడా వాడుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఇవన్నీ రెడీ చేసుకోవాలండి.
ముందుగా మనం బాండి పొయ్యి మీద పెట్టుకుని బాగా వేడెక్కనివ్వాలండి. వేడెక్కిన తర్వాత ఈ రవ్వ వేసేసుకుని చిన్న మంట మీద కలుపుతూనే ఉండాలన్నమాట. కొంచెం ఏమాత్రం పెద్ద మంట పెట్టినా సరే రవ్వ మాడిపోయే ప్రమాదం ఉంటుందండి. అందుకని బాండి ముందుగా వేడి చేసుకుని మంట సిమ్లో పెట్టుకుని ఈ రవ్వ వేసుకుని కలుపుతూనే ఉండాలన్నమాట. ఇది మొత్తం వేయించడానికి ఒక 10 నుండి 15 నిమిషాలు టైం పడుతుందండి. ఇదంతా కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యి కొంచెం తెల్ల తెల్లగా మనకి పేలాలు పేలుతాయి చూడండి, అలా పేలినట్టుగా రవ్వ తయారవ్వాలన్నమాట. అలా అయ్యేంత వరకు రవ్వని ఈ విధంగా వేయిస్తూనే ఉండాలన్నమాట. చూసారు కదా, రవ్వ కొంచెం కలర్ చేంజ్ అయింది చూడండి, తెల్ల తెల్లగా రవ్వ పేలినట్టు అయింది కదా. ఈ విధంగా మనం రవ్వ వేయించేసుకుని స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లో వేసేసి పక్కకు పెట్టుకోవాలండి. అదే బాండీలో ఒక గ్లాసు రవ్వకి 3 గ్లాసులు నీళ్లు పోసుకోవాలన్నమాట. పోసుకుని చక్కగా సిలసిలా మరగనివ్వాలండి. అలా మరిగిన తర్వాత మాత్రమే, మరుగుతున్నప్పుడు మాత్రమే మనం రవ్వ వేసుకోవాలన్నమాట. నీళ్లు కొంచెం ఎక్కువ కాకూడదు, తక్కువ కాకూడదండి. ఒక గ్లాసు రవ్వకి 3 గ్లాసులు నీళ్లు మాత్రమే పోయాలన్నమాట. ఈ విధంగా పోసి చక్కగా మరగనివ్వాలండి. నీళ్లు మరుగుతున్నాయి కదండి, నీళ్లు మరిగేటప్పుడు ఈ రవ్వ అంతా కూడా అందులో వేసేసుకోవాలన్నమాట. వేసేసుకుని చిన్న మంట మీద మూత పెట్టేసి ఉడకనివ్వాలండి. ఇది ఉడకడానికి కాస్త టైమే పడుతుందండి, ఒక 10-15 నిమిషాలు టైం పడుతుంది. మధ్య మధ్యలో 2-3 సార్లు మనం మూత తీసి కలుపుకుంటూ ఉండాలన్నమాట. దీంట్లో ఉన్న నీరంతా కూడా పూర్తిగా ఎగిరిపోయేటప్పటికి ఈ రవ్వ కూడా పూర్తిగా ఉడికిపోతుందన్నమాట. రవ్వలో నీరంతా కూడా ఎగిరిపోయిందండి. ఈ రవ్వ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక గ్లాస్ పంచదార వేసేసుకోవాలన్నమాట. వేసేసుకుని బాగా కలపాలండి. కలిపి కొంచెం చిన్న మంట పెట్టుకుని దీన్ని కలుపుతూనే ఉండాలన్నమాట. అలా కలపడం వల్ల ఏమవుతుందంటే చూడండి, ఈ రవ్వలో ఎక్కడ కొంచెం కూడా నీరు లేదు, గమనించారు కదా మీరు. కేవలం వేడి మాత్రమే ఉంది, నీరు లేదు. అలాంటప్పుడు మాత్రమే పంచదార వేయాలండి. అలా కలుపుతూనే ఉండాలన్నమాట. అలా కలిపితే ఏమవుతుందంటే ఆ పంచదార అంతా కూడా కరిగి పాకంలాగా అవుతుందన్నమాట. ఆ విధంగా పాకంలాగా అయ్యేంత వరకు దాన్ని కలుపుతూనే ఉండాలండి. కలపడం మర్చిపోతే గనక మాడిపోయే ప్రమాదం ఉంటుంది. అందుకే మందపాటి పాత్ర పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీంట్లో బెల్లం వేసేసుకోవాలండి. పంచదార బాగా కరిగి పాకంలాగా వచ్చేసింది కదా. ఇప్పుడు బెల్లం వేసుకుని బాగా కలుపుతూ బాగా కుతకుత ఉడుకుతూ పాకం వచ్చేంత వరకు కూడా దీన్ని దగ్గర కంట ఉడకనివ్వాలన్నమాట. కలుపుతూనే ఉండాలండి, కలపడం మర్చిపోకూడదు.
చూసారు కదండి, పాకం అంతా కూడా ఎలా ముద్దలాగా అయిపోయిందో, మొత్తం మెలమెల మెరుస్తుంది చూడండి. ఆ పాకం రావడం వల్ల అలా మెరుస్తూ కనపడుతుంది అనమాట ప్రసాదం. చూడండి, పాకం కూడా ఎలా తీగలాగా సాగుతుందో చూడండి. ఈ విధంగా బాగా మెత్తగా అయిపోవాలన్నమాట. దగ్గరికి ముద్దలాగా అయిపోవాలి. ఆ గిన్నెని ఈ ప్రసాదం వదిలిపెట్టాలన్నమాట. అంతలా దగ్గరికి ముద్దలాగా అయిపోయేంత వరకు కలుపుతూనే ఉండాలన్నమాట. ఇప్పుడు మనం స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి వేసుకోవాలండి. ఒకవేళ ఆవు నెయ్యి మీకు లేకపోతే కనుక గేదె నెయ్యి అయినా సరే వేసుకోవచ్చు అనమాట. నిజానికి ప్రసాదంలో అక్కడ అన్నవరంలో అయితే ప్రసాదం మునిగే అంత నెయ్యి పోస్తారండి. ఆ విధంగా ఆ నెయ్యితోనే రుచి అనేది వస్తుందన్నమాట. ఆవు నెయ్యి ఎంత వాడినా సరే మంచిదేనండి. మంచి కొలెస్ట్రాల్ తప్ప చెడు కొలెస్ట్రాల్ అనేది ఉండదన్నమాట. అలా నెయ్యి పోసేసి మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు అలాగే వదిలేయాలండి. ఆ తర్వాత మూత తీసి ఈ విధంగా బాగా దగ్గరికి కలపాలన్నమాట. ఒక 2-3 నిమిషాల పాటు ఇలా కలుపుతూనే ఉండాలండి. కలిపి దగ్గరికి ముద్దలాగా అయిపోతుంది. ఈ సమయంలో చివరిలో మనం ఇలాచి పౌడరు, జాజికాయ పౌడర్ ఉంది కదా, ఈ పౌడర్ని వేసేసి బాగా కలపాలండి. కలిపి కాసేపు మూత పెట్టేసి అలా ఉంచేస్తే ఈ ప్రసాదంలో మనం పోసినటువంటి నెయ్యి అంతా కూడా పైకి తేలిపోతుంది అనమాట. పైకి తేలి ఆ నేతి లోపల ప్రసాదం మనకి మెలమెల మెరుస్తూ కనపడుతుంది అనమాట. అంతవరకు ఆ ప్రసాదాన్ని అలా మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు ఉంచేయాలండి. అలా ఉంచేస్తే కనుక ఈ విధంగా మనకి సత్యనారాయణ స్వామి వారి ప్రసాదం రెడీ అయిపోతుంది అనమాట. ఇది ఒకవేళ దేవాలయంలో ప్రసాదం చేసేవాళ్ళు అయితే కనుక వాళ్ళు ఖచ్చితంగా పటిక వేస్తారు. పటిక ఎందుకు వేస్తారంటే ఆ ప్రసాదం చల్లారిన తర్వాత గట్టిగా అవ్వకుండా సాఫ్ట్గా చక్కగా మృదువుగా అలాగే ఉండడం కోసం పటిక వేస్తారండి. ఇక పచ్చకర్పూరం కూడా వేస్తారనమాట. మంచి సువాసన కోసం పచ్చకర్పూరం వేస్తారు. ఇంకా మంచి కలర్ రావడం కోసం కుంకుమ పువ్వు కూడా వేస్తారండి. ఆ మూడు నాకు అందుబాటులో లేవు కాబట్టి అవి నేను వేయలేదు. సింపుల్గానే నేను చేశాను. అయినా సరే చాలా బాగుంటుందండి. ఇది ఈ ప్రసాదం ప్రత్యేకత ఏంటంటే అడ్డాకులు విస్తరాకులు దొరుకుతాయండి. ఆ అడ్డాకులు విస్తరాకుల్లో ఈ ప్రసాదాన్ని, వేడివేడి ప్రసాదాన్ని వేసి ప్యాక్ చేసేస్తారనమాట. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ ఆకు యొక్క ఫ్లేవర్ అంతా కూడా ఈ ప్రసాదానికి పట్టి ఒక ప్రత్యేకమైనటువంటి సువాసనతోటి ఈ ప్రసాదం అద్భుతమైన రుచి కలిగి ఉంటుందన్నమాట. ఈ అడ్డాకులు అడవుల్లో దొరుకుతాయండి. ఈ ఆకుల్లో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయన్నమాట. ఈ ఆకుల్లో మనం ఆహారం తిన్నా లేదంటే ఇలాంటి ప్రసాదం తిన్నా మనకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ముఖ్యంగా జీర్ణ సంబంధ సమస్యలు తగ్గిపోతాయి అన్నమాట. ఇంకా ఈ చెట్టుకు సంబంధించినటువంటి కాయల్లో ప్రోటీన్, కాల్షియం, ఐరన్ పుష్కలంగా ఉంటాయి అన్నమాట. ముఖ్యంగా ఈ అడ్డాకుల్లో భోజనం చేయడం వల్ల, ఇలాంటి ప్రసాదాలు తినడం వల్ల షుగర్ వ్యాధిని బారిన పడకుండా ఉంటారు. షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ కూడా తగ్గిపోతుంది అనమాట. అంత ఔషధ గుణాలు కలిగినటువంటి అడ్డాకులండి. పూర్వం అన్నం వండుకుని దీంట్లోనే అందరూ కూడా భోజనాలు చేసేవారు అనమాట.
ఈ సత్యనారాయణ స్వామివారి దేవాలయంలో ఈ అడ్డాకుల్లోనే ఈ ప్రసాదాన్ని ప్యాక్ చేసి అమ్ముతారండి. ఈ విధంగా ప్యాక్ చేసి భగవంతునికి ప్రసాదంగా సమర్పిస్తారనమాట. ఆ ఆకులో ఉండేటటువంటి ఔషధ గుణాలు, ఆ ఫ్లేవర్ అంతా కూడా ఈ ప్రసాదానికి బట్టి ఒక ప్రత్యేకమైన రుచి కలిగి ఉంటుందన్నమాట. చూసారా, చల్లారిన నేను స్వామివారికి ఇంట్లో సమర్పించేశానండి. చల్లారిన తర్వాత తీసి ఓపెన్ చేశాను. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. అన్నవరం సత్యనారాయణ స్వామివారి ప్రసాదం ఇలాగే ఉంటుందండి. కాకపోతే ఎంత మనం అద్భుతంగా చేసినా స్వామివారి అన్నవరం సన్నిధిలో చేసినటువంటి ఆ ప్రసాదం ఎందుకు అంత రుచిగా ఉంటుంది అంటే ఆ స్వామివారికి ఆ ప్రసాదాన్ని సమర్పిస్తారు కాబట్టి ఆ స్వామివారి మహత్యం అంతా కూడా, ఆ మహత్ అంతా కూడా ప్రసాదానికి పడుతుంది. అందుకే అది ఇంకా చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇదేనండి, ఎప్పుడైనా మన ఇళ్లలో వ్రతం చేసుకుంటే ఇలా ప్రసాదం తయారు చేసుకోండి. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.